నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు షబానా. ఐటీడీఏ ద్వారా శిక్షణ పొందిన గిరిజన మహిళలకు ఉపాధి, ప్రకృతి సిద్ధమైన గ్లిజరిన్ సోప్స్ మరియు అలోవెరా షాంపుల తయారీతో లబ్ధి. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా భద్రాచలం ఐటీడీఏ ద్వారా శిక్షణ పొందిన గిరిజన మహిళలు దమ్మక్క liability group glycerin soaps, aloe vera shamps shops unit సభ్యులు ఏర్పడి తద్వారా ఉపాధి పొందుతున్నారు. ఐటీడీఏ ప్రాంగణంలో ఈ గ్రూప్ సభ్యులు తయారు చేసిన ప్రోడక్ట్ ప్రజాదరణ పొందేందుకు ఎగ్జిబిషన్ ఏర్పాటు చేశారు. ఎటువంటి కెమికల్స్ లేని ప్రోడక్ట్ని తయారు చేస్తూ ప్రజా ఆరోగ్యంగా ఉపయోగపడే విధంగా ప్రకృతి సిద్ధమైన ఈ ప్రోడక్ట్ ద్వారా నెలకు పదిహేను వేలు సంపాదించుకునే అవకాశం కలిగిందని ఈ సందర్భంగా ఈ అవకాశం కల్పించిన వివో గారికి మరియు తెలంగాణ ప్రభుత్వానికి అభినందనలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో అధ్యక్షులు రాజా సులోచన, ప్రధాన కార్యదర్శి పిట్టల బేబీ రాణి, కోశాధికారి పూర్ణ విజయలక్ష్మి, కుమారి, కృష్ణవేణి, రమాదేవి, రాజమ్మ, భారతి, మంగమ్మ, సాయి కుమారి, సురేష్లు పాల్గొన్నారు. Reporting S R seven T V news, Telangana state incharge.
కొంచెం రండి, అక్కడ తీసుకున్నాం కదా. అది orange soap sir, bar soap, glycerin soap.
ఇది ఎందుకు తయారు
ఇది బ్లాక్ ఇది అలోవెరా జ్యూస్, ఇది అన్నీ కలుస్తాయి దీంట్లో. సిక్స్ ఐటమ్స్ కలుస్తాయి.
దానివల్ల యూజ్
న్యాచురల్ ప్రోడక్ట్ అండి ఇవి. వాడితే స్మూత్గా ఉంటుంది.
యూజ్ ఏంటి దానివల్ల?
ఒకసారి వాడి చూడండి, చాలా బాగుంటుంది. న్యాచురల్ ప్రోడక్ట్,
స్కిన్కి ఏమన్నా ప్రాబ్లం ఉంటుందా?
ఆహా, స్కిన్కి ఏ ప్రాబ్లం ఉండదు.
ఏముండదు సార్, చాలా బాగుంటుంది.
కొత్త ప్రోడక్ట్ కదా.
న్యాచురల్గా మేమే తయారు చేసుకున్నాం ప్రోడక్ట్ అన్నది.
కొత్తదేం కాదండి. అంటే మనం ఇంతకు ముందు గ్లిజరిన్ సోపు శీతాకాలం ఒకేసారి ఒకచోటే వాడేటోళ్ళం.
మేమే హైదరాబాద్ నుంచి ముడి సరుకు తెచ్చుకొని తయారు చేసుకున్నాం.
అవును.
కానీ ఇది ఎప్పుడు మనం ఎనీ టైం వాడచ్చు, స్మూత్గా ఉంటుంది. కొంచెం నలుపు మచ్చలు ఉన్న వాళ్ళు కూడా మచ్చలు తగ్గిపోతూ ఉంటాయి.
సోప్ కాస్ట్ ఎంత పడుతుంది?
ఈ ఫిఫ్టీ ఉంది కానీ థర్టీ ఫైవ్కి ఇస్తున్నాం. మేమే స్వయంగా హైదరాబాద్ నుంచి ముడి సరుకు తెచ్చుకొని ఇక్కడ తయారు చేసి అమ్ముతున్నాం.
ఈ దీనికి తేడా ఏంటంటే తెల్ల
అంటే దేనికి అది ఫేవర్ అనమాట.
అంటే ఫ్లేవర్ అంటే కలరు పర్ఫ్యూమ్ చేంజ్ అవుతుంది తప్ప మిగతా ఇంగ్రీడియంట్స్ అన్నీ సేమ్
ఇదేమో పప్పాయి ఫేవర్ వస్తుంది, మొత్తం ఒకటే,
మొత్తం సేమ్, కాకపోతే ఫ్లేవర్ వేరే
ఒకేలా ఉంటాయి.
పర్ఫ్యూమే తేడా.
ఫ్లేవర్ ఉంటుంది.
ఫ్లేవర్స్.
అదే అదే షాంపూ అదే.
Aloe vera shampoo shampoo aloe vera shampoo దీంట్లో పద్నా పద్నాలుగు ఐటమ్స్ కలుస్తాయి. అవన్నీ కలిపి తయారు చేస్తాం. Aloe vera shampoo, aloe vera juice ఎక్కువ ఉంటుంది, మిగతా ఇంగ్రీడియంట్స్ అన్నీ
యూజ్ ఏంటి అలోవెరా షాంపూ? ఈ షాంపూ వల్ల యూజ్ ఏంటి మనకి? జుట్టు పెరగడం కానీ ఏమైనా చుండ్రు లాంటివి ఏమైనా తగ్గటం,
స్మూత్గా ఉంటుంది, చుండ్రు పోతుంది.
దీనివల్ల ఏమన్నా తెల్ల వెంట్రుకలు నల్ల
ఆహా, అదేం లేదు, అలాంటి
అలాంటివి ఏం లేవు. మామూలుగా
అంటే నేచురల్ కదా, కెమికల్ ఏం లేని కాబట్టి మన ప్రోడక్ట్ మనం.
దీని కాస్ట్ ఎంత? దీని కాస్ట్ ఎంత?
నమస్కారం అండి. నా పేరు పిట్టల బేబీ రాణి. మాది Dammakka joint liability group. Soap and shampoo తయారీ చేస్తాము. స్టార్టింగ్ ఇక్కడ ఐటీడీఏ ద్వారా పిఓ సారు మమ్మల్ని ఒక పదిహేను మంది మెంబర్స్ని ఎస్టీ వాళ్ళని తీసుకొని హైదరాబాద్ ట్రైనింగ్ పంపించడం జరిగింది. అక్కడ ట్రైనింగ్ త్రీ మంత్స్ చేసాము. చేశాక పిఓ సార్ అక్కడికి వచ్చి ఎలా చేస్తున్నారు ఏంటి అని చూడడం జరిగింది. ఓకే, అక్కడ బాగానే చేసాము. ఆ నమ్మకం మీద మాకు భద్రాచలం జీసీసీ ఆఫీస్లో ఇండస్ట్రీ ఏర్పాటు చేశారు. దానికి టెన్ పర్సెంట్ మేము డిపాజిట్ చేసాము బ్యాంక్లో. థర్టీ పర్సెంట్ ఏమో బ్యాంక్ వాళ్ళు మాకు ఇచ్చారు. సబ్సిడీ ఒక సిక్స్ పర్సెంట్ వాళ్ళు చేశారు సార్. అలాగే ఇండస్ట్రీ ఒక పదిహేను లక్షలు పెట్టి నిలబెట్టారు మాకు పిఓ సార్. అక్కడ మిషనరీ తెప్పించుకొని దాని ద్వారాగా మేము అక్కడ మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తూ ఉన్నాము ఒక పదిహేను మంది. అలాగా పదిహేను వేల వరకు మేము నెలకి సంపాదించుకోగలుగుతూ ఉంటాము. ముడి సరుకు అనేది మేము హైదరాబాద్ నుంచి తీసుకొచ్చుకుంటాం సార్. అట్లా ఫ్లాక్స్ అనేవి, సోప్కి సంబంధించిన ఫ్లాక్స్ అనేవి ముంబై, చెన్నై నుంచి తెప్పించుకుంటూ ఉంటాము. అలాగే మేము తయారీ చేసే ఐటమ్స్ ఒక సిక్స్ ఐటమ్స్ ఉన్నాయి సార్. దాంట్లో పపాయ సోప్ ఒకటి, ఆరెంజ్ సోప్ ఒకటి, అలవీరా ఒకటి, టర్మరిక్ ఒకటి, నీమ్ తులసి ఒకటి, హనీ కూడా ఉంది సార్. అది షాంపూ, అలవీరా షాంపూ ఒకటి తయారు చేస్తూ ఉంటాము.
షాంపూ మాత్రం హాస్టల్స్. నా పేరు రాజసులోచన, తాటి రాజసులోచన. మా అమ్మ సోప్ యూనిట్ మేము పంతొమ్మిది పది మంది. అలోవెరా, ఆరెంజ్, పప్పాయి, టర్మరికు, నీమ్ తులసి అన్నీ కూడా ఉంది. ఇప్పుడు అన్నీ కూడా ఉంది మాయా. ఇప్పుడు మనం తుంగి మళ్ళా జీసీసీకి ఇస్తాము. షాంపూ ఏమో హాస్టల్కి ఇస్తాము. ఏపీఆర్ స్కూల్ కదా, ఏపీఆర్ గురుకులం పాఠశాలకి ఇస్తాము, సరఫరా చేస్తుంటాము.
గురుకులం.
మాకు వీటి వల్ల దీనివల్ల కొంచెం మాకు ఉపాధి అను జరు తోస్తారు ప్రభుత్వం. దానివల్ల మమ్మల్ని మంతలి మళ్ళీ తుంగి బతుకున్నాం. ఇంకా కొంచెం పెంచవాలి జరు ఈ ఐటీడీఏ సార్ పిఓ సార్ కలియమల్ల ఇలా తచ్చుమల్లి వాటటమ్మా మీ వ్యాపారం పెరిగితూ ఇంతకు ముందు నెల క్రితం కలిస్తాం కలిగి మళ్ళీ కెత్తాం ఇలా తయారు తుంగి వాటటమ్మా ఇంజరు కెత్తోరు సారు. అలే నేను తచ్చుమల్లి వాడతాం సోమవారం. అలాగే ఇవి మన నేచురల్ అడుగుతావు ఇరుకుమారింటారు ఇంటేనే తెలుగు ఇప్ప చెట్టు వింటారు. అవి వాటి వల్ల బాగా ఉపయోగం ఉంది. ఆరు అది షుగరు, బీపీ అవి కంట్రోల్ తుంగుతాలే. అవి ఇక్కినతోటి లడ్డు కూడా తయారు తుంగుతారు. మన వారు ఇక్కినతోటి సారా ఈ వాటితోరు మన తెలుగు ఇంక బాగా ప్రాసెస్ అన్నమాట ఇక్మార.